కాలం మారుతుంది, కలలు మారుతాయి, మన వాళ్ళు అనుకున్న మనుషులు మారుతారు. కానీ మనం ఎప్పటికీ మారవలేని మార్పు మన జ్ఞాపకాలు. అందులో మన చిన్నప్పటి జ్ఞాపకాలు ఎప్పుడూ మర్చిపోము. ప్రతి ఒక్కరి బాల్యం ప్రత్యేకంగా ఉంటుంది. అందులో మన నైంటీస్ వాళ్ళు అయితే మాటల్లో చెప్పలేం కదా. మరి ఆనాటి మధుర జ్ఞాపకాలను ఒక చిన్న పాట రూపంలో చూసేద్దామా?
గుర్తుకొస్తున్నాయి గుర్తుకొస్తున్నాయి ఎదలోతులో ఏ మూలనో నిదురించు జ్ఞాపకాలు నిద్రలేస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి గుర్తుకొస్తున్నాయి. ఈ గాలిలో ఏ మమతలో మా అమ్మ మాటలాగా పలకరిస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి గుర్తుకొస్తున్నాయి. మొదట చేసిన పుల్ల చింతపండు, మొదట మెక్కిన పుల్ల నిమ్మ పండు, ఉసిరి పళ్ళకై పట్టిన కుస్తీ, రాగి చెంబుతో చేసిన ఇస్త్రీ, జామకాయతో చేసిన పువ్వు, తాటికాయలతో చేసిన బండి, బొమ్మల పెళ్లితో చేసిన సందడి, మట్టితో చేసిన పిండి వంటలు, దొంగ చాటుగా కోసిన పళ్ళు, సుబ్బిగాడిపై చెప్పిన చాడి, తాటి మట్టపై మిత్రుని లాగిన తరుణం, నాన్నకు తెలియక దాచిన గాయం గుర్తుకొస్తున్నాయి గుర్తుకొస్తున్నాయి. మొదటసారిగా గీసిన బొమ్మ, మొదట వేసిన ద్రౌపది వేషం, బెల్లు సౌండుతో సెమియాయిసు, డబ్బులు బదులు వడ్లు బియ్యం, నెల పరీక్షలో వచ్చిన సున్నా, గోడ కుర్చీ వేయించిన నాన్న, పంచుకున్న పిప్పరమెంటు, పీరు సాయిబు పోసిన సెంటు, ఆట పాటలలో గెలిచిన కప్పు, షావుకారుకే గేసిన అప్పు, మొదటి తప్పులో తెలియని తనము, అమ్మ తిట్లలో తీయందనము గుర్తుకొస్తున్నాయి గుర్తుకొస్తున్నాయి.